Hello friends, welcome back to my channel. సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ మెయిన్లీ ఈ వీడియో వచ్చేసరికి కారు ఉన్న ప్రతి ఒక్కళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. షార్ట్ వీడియోనే అండ్ ఇన్ఫర్మేషన్ అయితే మంచిగా ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, టోల్ ప్లాజాస్ తెలుసు కదా మీకు. మనం ఇప్పుడు ఫర్ సపోజ్ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా మనం కొన్ని టోల్ ప్లాజాస్ అయితే క్రాస్ చేసి వెళ్ళాలి. సో ఇప్పుడు ఇప్పుడున్న ప్రాసెస్ ప్రకారం టోల్ ప్లాజాస్ ఎలా ఉన్నాయంటే, ఫాస్టాగ్ అని చెప్పేసి ఒకటి ఇచ్చేసి దాన్ని మనం రీఛార్జ్ చేసుకొని మనం ఆ టోల్ ప్లాజా క్రాస్ అయిన ప్రతిసారి మనకి సమ్ అమౌంట్, అంటే ఆ టోల్ ప్లాజాకి ఎంత అమౌంట్ అయితే మనం పే చేయాలో fifty nine rupees, sixty rupees ఇలా ఉంటాయి కదా వెహికల్ని బట్టి, అలా మనకి అమౌంట్ కట్ అవుతా వస్తూ ఉంటుంది కదా. అండ్ దాన్ని కొంచెం రీమోడిఫై చేసి ఇయర్లీ పాస్ టైప్ అయితే ఇస్తున్నారు. ఇది ఎక్కువగా ట్రావెల్ చేసే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఆ మంత్లీ టూ త్రీ టైమ్స్ తిరిగే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. అండ్ అసలు అది ప్రాసెస్ ఏంటంటే, త్రీ థౌజండ్ రూపీస్ కనుక మనం ఇయర్లీ పే చేస్తే మనకి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తారు. అండ్ వన్ ఇయర్తో పాటు టూ హండ్రెడ్ ట్రిప్స్ అనమాట. I mean trips అంటే ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది అంటే, మీరు ఇన్ కేస్ విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నారు అనుకోండి, మధ్యలో ఒక ఫోర్ టోల్ ప్లాజాస్ ఉంటాయి అనుకుందాం. ఫర్ సపోజ్ ఎన్ని ఉంటాయో కరెక్ట్గా నాకు ఐడియా లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు ట్రైన్లోనే ట్రావెల్ చేస్తాను, చాలా రేర్ అనమాట మనం road travelling. So for suppose ఒక ఫోర్ ఉన్నాయి అనుకుందాము. ఫోర్ ఉంటే మనం వెళ్ళటానికి ఫోర్, రావడానికి ఫోర్. I mean అది ఎలా అంటే, మనం విజయవాడ నుంచి వచ్చేటప్పుడు ఫోర్ టోల్ ప్లాజాస్ అండ్ మళ్ళీ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు ఫోర్ ఉంటాయి కదా, టోటల్ ఎయిట్ అనమాట. ప్రతి టోల్ ప్లాజా మనం క్రాస్ అయిన ప్రతి టోల్ ప్లాజా ఒక ట్రిప్ కింద అయితే క్యాలిక్యులేట్ అవుతుంది. అంటే మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తే అప్రాక్స్ ఒక ఎయిట్ ట్రిప్స్ కంప్లీట్ అయినట్టు అనమాట. సో దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ముందు ఏదైతే అది ఇయర్లీ ప్రాసెస్ అని చెప్పాను కదా, మీరు ఒకవేళ ఇన్ కేస్ సిక్స్ మంత్స్లోనే ఈ టూ హండ్రెడ్ ట్రిప్స్ కనుక కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ మీరు త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి పాస్ అయితే తీసుకోవాలి. అండ్ ఒకవేళ మీరు ఇయర్ సిక్స్ మంత్స్లో కాకుండా మీకు ఇయర్ ఎండ్ వరకు ఉందనుకుందాము, ఒకవేళ ఇయర్ ఎండ్ వరకు ఉంటే కనుక మీకు ఏం ప్రాబ్లం లేదు. ఈ టూ హండ్రెడ్ ట్రిప్స్ కనుక కంప్లీట్ అవ్వకపోతే ఈ రెండిట్లో ఏది ముందు అయితే అది క్యాలిక్యులేట్ చేసుకొని ఇయర్లీ పాస్ అనేది వర్క్ అవుతుంది. అండ్ నేను చెప్పిన ఈ ఇయర్లీ ప్రాసెస్ అనేది ఆగస్టు పదిహేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఇది పెట్టడం వల్ల ఎంతవరకు యూజ్ ఉంది, అండ్ ఎక్కువ కార్ ట్రావెల్ చేసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది నేను చెప్పింది. ఇది పెట్టడం ఉపయోగమేనా కాదా అన్నది అయితే మీరు ఒకసారి నాకు మీ కింద కామెంట్ బాక్స్ అయితే చేయండి. అండ్ అలానే ఇది వచ్చేసరికి కమర్షియల్ వెహికల్స్కి అయితే లేదు, నాన్ కమర్షియల్ వెహికల్స్కే, అంటే ఓన్లీ మన ప్రైవేట్ కార్స్, మన కార్స్ ఉంటాయి కదా వాటి వరకు మాత్రమే ఇది అప్లికబుల్ అనమాట. ఇప్పుడు ట్యాక్సీస్, బస్సు ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని కమర్ కమర్షియల్ వెహికల్స్, వాటికైతే ఈ ప్రాసెస్ అనేది వర్కౌట్ అవ్వదు వర్కౌట్ అవ్వదు ఓన్లీ మనకి ఈ ప్రాసెస్ ఓన్లీ మన నాన్ కమర్షియల్ వెహికల్స్ అనమాట, మన పర్సనల్ వెహికల్స్కి మాత్రమే. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే please subscribe my channel and నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.